ఇక లక్ష్మి మాత్రం చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. ఇక ఏం చేయాలో అర్థం కాక చాలా సతమతం అయిపోతూ ఉంటుంది. ఇప్పుడు నేను ఏం చేయాలి, మనీషా అసలు ఏం ప్లాన్ చేయబోతుంది, ఎవరిని బాధ పెట్టబోతుంది అని మనసులో అనుకుంటూ చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. ఇక అదే సమయానికి లక్ష్మి దగ్గరికి వివేక్ వస్తాడు. ఏమైంది వదిన, అలా ఉన్నావేంటి? మనీషా ఏదైనా ప్లాన్ చేసిందా? ఖచ్చితంగా ఏదో ప్లాన్ చేసింది వివేక్, కానీ అదేంటో అర్థం కావట్లేదు. ఇక్కడ అల్ల కల్లోలం చేస్తానని నాకే స్వయంగా చెప్పింది. ఏం చేస్తుందో ఏమో అని చాలా భయంగా ఉంది. వదిన, తనకు నువ్వేంటి వదిన భయపడేది? తను ఎన్ని చేసినా సరే నీ ముందు తన ఆటలు సాగవు వదిన అని వివేక్ అంటూ ఉంటాడు. కానీ అన్ని రోజులు ఒకలా ఉండవు కదా వివేక్, ఏం జరుగుతుందో ఏమో అని చాలా భయంగా ఉంది. ఇక మరోవైపు మాత్రం జయదేవ్ చాలా కంగారు పడిపోతూ ఉంటాడు. దీక్షితులు గారేమో మిత్రకు రెండో భార్యగా మనీషా వస్తుందని దీక్షితులు గారు చెప్పారు. ఇక్కడ ఏం జరుగుతుందో ఏమో అని కాస్త కంగారుగా ఉంది. ఎప్పటికప్పుడు అప్రమత్తంగా చూస్తూ ఉండాలి, తన ఆటలు ఎక్కడ కూడా సాగనివ్వకూడదు అని మనసులో అనుకుంటూ ఉంటాడు జయదేవ్. ఇక అదే సమయానికి ఇక అందరు కూడా హోలీని చల్లుకుంటూ ఉంటారు. ఇక అలా అందరు కలిసి హోలీ ఆడుతూ ఉంటారు. అలా ఒకరిపై ఒకరు హోలీని చల్లుకుంటూ ఉంటారు. ఏం జరుగుతుందో ఏమో అని లక్ష్మి మాత్రం అలా చూస్తూ ఉంటుంది. అప్పుడు వెంటనే మనీషా సైగ చేస్తుంది. ఇక కావాలని పేపర్ని జానుకు కనబడేలా వెంటనే జానుపై విసరగానే ఇక అప్పుడే వివేక్పై హోలీ జల్లుతుంది. వివేక్ కూడా ఎంతో సంతోషంగా జానుపై హోలీని చల్లబోతూ ఉన్న సమయంలో ఇక అప్పుడే అక్కడే ఉన్న పేపర్ని చూస్తుంది. ఇదేంటి మా హాస్పిటల్ నేమ్ లాగే ఉంది అని విధంగా అంటూ వెంటనే ఓపెన్ చేసి చూడగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి వివేక్, ఏం జరుగుతుంది, ఏమైంది ఏమైంది జాను అనే విధంగా అడుగుతూ ఉంటే అప్పుడు వెంటనే రిపోర్ట్స్ని చూపించగానే ఒక్కసారిగా వివేక్ షాకింగ్గా చూస్తూ ఉంటాడు. అంటే నేను ఇక ఎప్పటికీ ప్రెగ్నెంట్ కాలేను, కానీ ఎందుకు నాకు అబద్ధం చెప్పావు? నేను ఎప్పటికీ తల్లిని కాలేనని అన్న విషయాన్ని నా దగ్గర ఎందుకు దాచావు? చెప్పు వివేక్, చెప్పు. నాలోనే లోపముందన్న విషయాన్ని నువ్వు నాకెందుకు చెప్పలేదు అని ఈ విధంగా అంటూ ఉంటే, అది కాదు జాను, నీకు చెప్తే నువ్వెలా రియాక్ట్ అవుతావో ఏమో అని కాస్త కంగారు వేసింది, అందుకే నాలోనే లోపం ఉందని చెప్పాను అని ఈ విధంగా వివేక్ అంటూ ఉంటాడు. అప్పుడు వెంటనే జాను షాకింగ్గా చూస్తూ ఉంటుంది రిపోర్ట్స్ని. అంటే నేను ఇక ఎప్పటికీ తల్లిని కాలేనా? నేను వివేక్కి మో వివేక్ని మోసం చేసిన దాన్ని అవుతున్నాను అని చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. ఇక నాకు తల్లయ్యే యోగ్యం లేదు. అమ్మ అన్న పిలుచుకునే పిలుపుకు కూడా నేను దూరం అయిపోయాను. అయిపోయింది, అంతా అయిపోయింది అనే విధంగా అనుకుంటూ షాకింగ్గా చూస్తూ ఉంటే జాను నేను చెప్పేది విని జాను అని అంటూ ఉండగా ఒక్కసారిగా జాను కళ్ళు తిరిగి క్రింద పడిపోతుంది. ఇక అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఇక అప్పుడే జాను లేచాను, ఏమైంది వివేక్, ఏం జరిగింది? వదినమ్మ రిపోర్ట్స్ చూసింది, తనకి తల్లయ్యే యోగ్యం లేదని జానుకు తెలిసిపోయింది వదినమ్మ అనే విధంగా అనగానే జాను జాను ఒక్కసారి ఇటు చూడు జాను అనే విధంగా లక్ష్మి అరిచినా కూడా ఇక కాన్షియస్ లేకుండా పడిపోతుంది జాను. ఇక వెంటనే వివేక్ మనం హాస్పిటల్కి తీసుకెళ్ళాలి అనే విధంగా అంటూ ఇక హాస్పిటల్కి తీసుకెళ్ళిపోతూ ఉంటారు. ఇక మరోవైపు మాత్రం మిత్రని బయటికి పంపిస్తుంది మనీషా కావాలని. ఇక అప్పుడే జానుని అక్కడి నుండి తీసుకెళ్ళిపోతారు. ఈ విషయం మిత్రకు తెలియడానికి వీల్లేదు అని మనీషా అందరికీ చెప్తుంది. ఏం తెలియనట్టుగానే ఇక్కడ సెలబ్రేషన్స్ జరగాలి, ఆగడానికి వీల్లేదు. సరే మనీషా, నువ్వు చెప్పాక మేము ఇంకా వేరే ఆలోచనలు పెట్టుకుంటామా అని ఈ విధంగా మనీషా ఫ్రెండ్స్ అంటూ ఉంటారు. ఇక అప్పుడే మిత్ర వస్తాడు. ఇదిగో ఈ కలర్ కావాలి అని అన్నావు కదా, తీసుకుని వచ్చాను మనీషా. అవును మిత్ర, ఈ కలర్ అంటే మా మమ్కి చాలా ప్రత్యేకత, అందుకే నీతో నేను తెప్పించాను అని మనీషా అంటూ ఉంటుంది. ఇక అప్పుడే అవును ఇక్కడ లక్ష్మి కనిపించట్లేదు, వివేక్ జాను వీళ్ళందరూ ఎటు వెళ్ళారు? ఏమో మిత్ర, బయటికి వెళ్ళినట్టున్నారు. అవునా, సరేలే మనం పద ఆడుకుందాం అనే విధంగా అంటూ వెంటనే మిత్రను లాగగానే అదే సమయానికి జయదేవ్ కూడా వస్తాడు. మిత్రను ఎప్పటికప్పుడు చూస్తూ ఉండాలి, ఎందుకంటే మనిషి ఏ క్షణమైనా మిత్ర జీవితంలోకి రావడానికి సిద్ధంగా ఉంది, అలా జరగడానికి వీల్లేదు అని అనుకుంటూ వెంటనే జయదేవ్ కూడా చూస్తూ ఉండగా ఇక అప్పుడే మనీషా సరియు దగ్గరకు వస్తుంది. అదిగో ఆ అంకుల్ మాత్రం ఎప్పటికప్పుడు మిత్రను గమనిస్తూ ఉన్నాడు. అలా అయితే నేను చేసేవన్నీ కూడా లక్ష్మికి తెలిసిపోతాయి కదా, మనం ఇప్పుడు ఏం చేద్దాం? ఏముంది, ఈ కలర్ని కళ్ళలో కొడితే సరిపోతుంది. కళ్ళు తెరిచేలోగా నీ మెడలో మిత్ర తాలి పడాలి, అప్పుడే ఇక ఎలాంటి సమస్య ఉండదు అని సరే చెప్పగానే సరే అయితే ఇక వెంటనే వాళ్ళ ఫ్రెండ్స్ ఇద్దరిని కూడా పంపిస్తుంది జయదేవ్పై కలర్ కొట్టడానికి. మరోవైపు మాత్రం డాక్టర్ డాక్టర్ అని అంటూ గట్టిగా అరవగానే ఏమైంది, ఏం జరిగింది డాక్టర్?
ప్రెగ్నెంట్ కాదని తెలియగానే అన్కాన్షియస్ అయి పడిపోయింది డాక్టర్. మీరే ఎలాగైనా నా భార్యను బ్రతికించండి డాక్టర్, నా భార్య లేకుండా నేను బ్రతకలేను అని వివేక్ అంటూ ఉంటాడు. అవునా, మేము తనని చూడాలి, అప్పటి వరకు మేమేం చెప్పలేము, ఎమర్జెన్సీ వాడికి త్వరగా తీసుకెళ్ళండి అని విధంగా అనగానే వెంటనే ముక్కులో నుండి బ్లడ్ వస్తుంది. వివేక్ షాక్ అయిపోతాడు. వదినమ్మ అసలు ఏం జరుగుతుంది, నాకు చాలా భయంగా ఉంది. ఏం కాదు వివేక్, ధైర్యంగా ఉండు, జానకి ఏం కాదు అని లక్ష్మి సముదాయిస్తూ మాట్లాడుతూ ఉంటుంది. ఇక అదే సమయానికి మిత్రను తలుచుకొని అక్కడే మిత్ర ఉండిపోయాడు. మిత్ర గారికి కూడా నేను ఒక్క మాటైనా కూడా చెప్పలేదు. ఆ మనిషి అక్కడ ఏం చేస్తుందో ఏమో, నేను వెంటనే మిత్ర గారికి ఫోన్ చేసి జరిగిందంతా చెప్పాలి అని అంటూ వెంటనే మిత్రకు ఫోన్ చేస్తూ ఉంటే ఇక అదే సమయానికి లక్ష్మి ఫోన్ చూసిన మనిష వెంటనే కావాలని మిత్ర ఫోన్ని వెనుక వైపు నుండి లాక్కుంటుంది. ఇక స్విచ్ ఆఫ్ చేసి పడేస్తుంది. మళ్ళీ కాల్ బ్యాక్ చేస్తూ ఉంటుంది లక్ష్మి. అప్పుడే ఫోన్ స్విచ్ ఆఫ్ అని రావటంతో అక్కడ ఏం జరుగుతుందో ఏంటో నాకు చాలా భయంగా ఉంది అని విధంగా అనుకుంటూ చాలా కంగారు పడిపోతూ ఉండగా, ఏమైంది వదినమ్మ, ఎందుకంతలా కంగారు పడుతున్నారు, అక్కడ మనిషి ఏం చేస్తుందో ఏమో అని చాలా భయంగా ఉంది వివేక్. నేను ఇక్కడే ఉంటాను, జానుకి ఏం కాకుండా నేను చూసుకుంటాను వదినమ్మ, మీరు త్వరగా వెళ్ళండి, అన్నయ్యను కాపాడుకోండి, ఆ మనిషి చాలా తెలివి కలరాలు. సరే వివేక్, నేను ఇప్పుడే వెళ్తున్నాను అనే విధంగా అంటూ వెంటనే లక్ష్మి అక్కడి నుండి బయలుదేరుతూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం వెంటనే అలా జయదేవ్పై కావాలని కళ్ళలో రంగులు వేయగానే ఇక జయదేవ్ ఏమై ఏమైంది నాన్న, ఏం జరిగింది అనే విధంగా అంటూ ఉండగా, కళ్ళలో రంగు పడిందిరా అనే విధంగా అంటూ పదని నాన్న పక్కకి తీసుకెళ్దాం అని అంటూ పక్కకి తీసుకెళ్ళబోతూ ఉండగా అప్పుడే మిత్రకి ఇంజెక్షన్ ఇస్తుంది. ఇక మిత్ర స్పృహ నెమ్మదిగా కోల్పోతూ ఉంటాడు. ఇక ఎవరో ముందెవరున్నారో కూడా తెలుసుకోలేని పరిస్థితిలో మిత్ర ఉండిపోతాడు. ఇదే సరైన సమయం, పూర్తిగా క్రింద పడేలోగా ఈ మధ్యలోనే నువ్వు మిత్ర నీ మెడలో తాళి కట్టాలి అని అనగానే అప్పుడు వెంటనే సరియు తాళిని తెచ్చి మనీషకు ఇవ్వగానే, ఇదిగో మిత్ర నా మెడలో తాళి కట్టు. ఏంటి ఏంటి అని అంటూ ఉండగా అప్పుడు వెంటనే చేతిలో తాళిని పెడుతుంది మనీష. కట్టు కట్టు మిత్ర అని అంటూ ఉండగా ఇక ఆ మత్తులో వెంటనే మిత్ర మనీష మెడలో మూడు ముళ్ళు కడుతూ ఉంటాడు. ఇక సరియు వెంటనే వీడియో తీస్తుంది. ఇక అప్పుడే జయదేవ్ కళ్ళు తెరవబోతూ ఉండగా ఇక మూడు ముళ్ళు మిత్ర వేస్తూ ఉంటాడు. అదే సమయానికి లక్ష్మి వస్తుంది. మిత్ర అలా మనిషా మెడలో తాళి కడుతూ ఉంటే లక్ష్మి చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక జయదేవ్ మాత్రం నో, అలా జరగడానికి వీల్లేదు అని అంటూ ఉండగా ఒక్కసారిగా షాకింగ్గా మిత్ర ఆగి చూస్తూ ఉంటాడు. ఇక అప్పటికే మనిషా మెడలో తాళి పడి ఉంటుంది. ఇక మరి ఆ తర్వాత ఏం జరుగుతుంది అనేది నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. లేట్ చేయకుండా చూసేయండి. ఇలాంటి మరెన్నో అప్కమింగ్ అప్డేట్స్, రివ్యూస్, ప్రోమోస్ చూడాలనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ని మాత్రం యాక్టివేట్ చేసుకోవడం అస్సలు మిస్ చేయకండి. ఎప్పటికప్పుడు వీడియోస్ పెడుతూ ఉంటే నోటిఫికేషన్ రూపంలో మీ వరకు చేరుతాయి. Keep smiling, have a nice day, stay home, stay safe. Thanks for watching. Bye.